నా పేరు శ్రీనాథ్ శర్మ, మహబూబ్నగర్ అర్బన్ మండలం, ఎదిరే గ్రామం. మేము ఈసారి ఖరీఫ్లో కల్వకుర్తి రైతుమిత్ర సీడ్ వాళ్ళ దగ్గర జయం అనే ఒక వెరైటీని, రీసెర్చ్ వెరైటీని తెచ్చినాం. ఒక సుమారు 2.25 ఎకరాలలో పెట్టినాం. కాకుండే ఇప్పుడు మొత్తం ఈనింది, అంత గొలుసొంగింది. ఇప్పుడు దీని ప్రకారం చూస్తే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఆర్ఎన్ఆర్కు 15048కు ప్రత్యామ్నాయం అని ఇచ్చినారు, కానీ దానికన్నా మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది గొల కూడా చాలా పెద్దగా ఉంది, దానికన్నా ఇంచుమించు 30% గొల పెద్దగా ఉంది. వెయిట్ అనేది ఇప్పుడు చూడాలి, మేము కోసినాక ఎంత వస్తుందో చూడాలి. ఇది చాలా పెద్దగా ఉంది, గొల మాత్రం చాలా పెద్ద, ఆర్ఎన్ఆర్ కన్నా ఇంకా సన్నగా ఉంది ఇది. అందుకని మాకు ఇది ఒక్కొక్క పిలకకు మాకు అప్పుడు మనం ఎంచినప్పుడు ఒక్కొక్క దానికి 30 నుంచి 32 యావరేజ్లో ఉండినాయి. ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నాయి. ఇక ఇదేమో ఇప్పుడు ఈయన స్టేజ్, ఇది చాలా బాగుంది. అంతే ఇప్పుడు ఇంకొక 20 రోజులు అయితే ఇది మాకు చేతికి వచ్చే పరిస్థితి ఉంది. మాకు ఈ లెక్కన మా అంచనా ప్రకారం ఇది 30 నుంచి 32 క్వింటాళ్ళు, 30 పైనే వస్తుందని అనుకుంటున్నాం. ఈ అక్యురేట్ అంటే మనం చేను కోసినాక చూడాలి. గట్టిగా ఉంటుంది, కాండం గట్టిగా ఉంటుంది అన్నారు. ఇప్పుడు మాకు వర్షాలు కూడా అంత పెద్దగా ఏం లేవు, ఇది తొందరగానే వచ్చేటట్టుంది. ఇది చాలా మంచిగా అనిపిస్తున్నది మాకు. ఇది మా సేఫ్ జీన్ కంపెనీని వాళ్ళ సహకారంతో, రైతుమిత్ర సహకారంతో మేము ఈ సీడ్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది రబీలో కూడా ఇట్లాంటి విత్తనాలే మాకు సప్లై చేస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి దశలోకి వెళ్దామనే ఆశ కూడా మాకుంది. మామూలుగా వచ్చిన గవర్నమెంట్ సీడ్ కన్నా ఈ సీడ్ మాకు చాలా మంచిది. ఎన్నో ఇంచుమించు 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఈ సీడ్ అంత మంచిగా నాకు ఇంతవరకు ఏ సీడ్ అనిపించలేదు. ఈ సీడ్ అందించిన సేఫ్ జీన్ కంపెనీ వారికి మరియు రైతుమిత్ర సీడ్ వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you అండి. చూస్తారు కండి రైతు సోదరులారా, ఈరోజు మనము ఎదిరే గ్రామంలో ఉన్నాము, మామనార్ మండలం, మామనార్ జిల్లా. శ్రీనాథ్ శర్మ గారి దగ్గర ఉన్నాము. దాదాపు వాళ్ళు 20 ఎకరాల వరకు వ్యవసాయం చేస్తారు. చాలా పెద్ద రైతు. అయితే ఇక్కడ వాళ్ళు చూస్తున్నట్లయితే మనము ఇక తెల్లపుట్టు రకంలో మనకు సన్న రకంలో చూస్తున్నట్లయితే మనం సేఫ్ జీన్ కంపెనీ వారి జయం అనే రకం ఇవ్వడం జరిగింది. చాలా మంచిగా సాగు చేశారు. అంటే సొంత మాటలు ఏం చెప్తున్నారంటే ఇతర మనం అదే సూపర్ సన్న రకాలతో పోలిస్తే ఇది ఈల్డింగ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే గొలుసులో చూస్తే మనకు 350 గింజలు ఈజీగా ఉంటున్నాయి. దాంతోపాటు గింజ కూడా సన్నగా ఉంది. ఎందుకంటే మార్కెట్లో ఈజీగా తీసుకోవడానికి సార్ ఏమో సార్ మార్కెట్లో ఈజీగా తీసుకోవచ్చు
చాలా అందుకుంటారు సార్ ఇవి, ఈ సన్న వెరైటీని అందుకుంటారు. అసలు నేను ఇది వీలైతే చూస్తే బియ్యమే అమ్ముదామా అని చూస్తున్నా, అంత మంచిగా ఉన్నాయి బియ్యం. ఆర్ఎన్ఆర్ కన్నా చాలా సన్నగా ఉన్నాయి బియ్యం, ఆర్ఎన్ఆర్ కన్నా చాలా ఉన్నాయి, చాలా సన్నగా ఉన్నాయి,
చూస్తున్నాం కదా మనము ఆ రకాలతో పోలిస్తే, దేశీవాళ రకాలతో పోలిస్తే మనకు గింజల శాతం ఎక్కువ ఉంది, గింజ సైజు కూడా సన్నగా ఉంది. అంటే మంచి పిలకలు రావడం జరిగింది, చేను కూడా బలంగా ఉంది, కింద పడడానికి కూడా ఆస్కారం లేదని కూడా రైతు సొంత మాటలు చెప్తున్నారు.
బలంగా ఉన్నాయి.
కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క సేఫ్ జీన్ కంపెనీ యొక్క వినూత్న రకాలను మరియు ఈ యొక్క ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం దీనికి జయం కావచ్చు, ఎలాంటి స్ప్రేయింగ్స్ కూడా పడలేదని చెప్తున్నారు.
స్ప్రేయింగ్స్ లేవు ఇంతవరకు లేవు సార్, తక్కువ.
స్ప్రేయింగ్స్ కూడా లేవని చెప్తున్నారు. కాబట్టి రైతు సోదరులు సంతోషంగా మన కంపెనీ, మన సేఫ్ జీన్ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ను సంతోషంగా ఎన్నుకోవచ్చు అని కూడా మేము నమ్మకంతో బలంగా సంతోషంగా కూడా చెప్తున్నామండి. కాబట్టి సార్, మీరు ఫైనల్గా ఏమంటారు రైతులకు?
సార్, ఈ వెరైటీస్ను ప్రమోట్ చేసుకున్నందుకు, చేసినందుకు చాలా సంతోషం. ఇట్లాంటివి వస్తే కనుక రైతుకు ఒక 10-15 బస్తాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి 30 బస్తాలు వచ్చినాయంటే, 30 బస్తాలు, 35 బస్తాలు వచ్చినాయంటే ఇంచుమించు 25-30 క్వింటాలు, 35 క్వింటాల వరకు వస్తుంది సార్. మాకు ఏం పెద్ద ప్రాబ్లం లేదు. మేము చేసిన కష్టానికి మాకు ప్రతిఫలం దక్కుతుందనే ఆశనే ఉంది. అందుకని ఈల్డ్ ఎక్కువ రావాలి. ఎక్కడ పోయి మనకు రైతుకు ఈల్డ్ ఎక్కువ వస్తే ఇంకా చాలా బాగుంటుంది.
చూస్తారు కదండి, మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రైతులు అన్ని పెట్టుబడి పెడుతున్నాము, దాదాపు అన్ని రకాల విత్తనాలు డబ్బులు పెట్టి విత్తనాలు తెస్తున్నాము. మనకి ఈల్డింగ్ పరంగా ప్లస్ తెగులు తక్కువ ఉండి మంచి రకాలు ఎన్నుకోవాలంటే సేఫ్ జీన్ కంపెనీని సంతోషంగా అంగీకరించవచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు అని కూడా మనం శ్రీనివాస్ శర్మ గారు చెప్తున్నారు. కాబట్టి రైతులందరూ సంతోషంగా సేఫ్ జీన్ కంపెనీ యొక్క రకాలను ఎన్నుకోవచ్చని మేము కూడా నమ్మకంతో సంతోషంగా చెప్తున్నామండి. Thank you, thank you sir.
Thank you.